లక్ష ఐదు వేలు చెప్పిన.
లక్ష ఐదు వేలు. ఏమట్లా స్పెషాలిటీ? ఇప్పుడు బాగుండేది. లక్ష ఐదు వేలు అండి చూడండి. ఎన్ని కిలోలు వస్తాయి?
యాభై కేజీలు పంపిస్తాం.
యాభై కేజీలు పని వస్తుంది ఒకటి. బాగుండేది చూడండి. లక్ష ఐదు వేలు అంట. ఇవే టాప్గా ఉన్నాయి ఈరోజు. ఇరవై ఐదు వేలా? ఎన్ని కిలోలు వస్తుంది?
ఇది ముప్పై ఐదు కిలోలు వస్తుంది.
ముప్పై ఐదు కిలోలా? పందెం పట్టేలా ఇది? మామూలుదే. ఇది ఇది ఎంత పడుతుంది?
పదహారు వేలు చెప్పు.
పదహారు వేలా? ఇది దీన్ని తక్కువ చెప్పి దాన్ని అంత రేటు చెప్పినవే. ఇది ఎంత పడుతుంది?
ఇది పద్దెనిమిది కిలోలు వస్తుంది.
పద్దెనిమిది వేలా? ఇది
ఇది పదమూడు, ఇది పదమూడున్నర.
ఇది పదమూడున్నర. నీ ఫోన్ నెంబర్ చెప్పు, ఎవరైనా కాంటాక్ట్ అవుతారు.
Nine one eight two nine one eight two eight nine five seven seven nine.
Nine one eight two eight nine five seven seven nine ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ. ఈరోజు బిజీ ఎట్లుంది మార్కెట్?
ఈరోజు కొంచెం స్లో ఉంది.
స్లోగా ఉందా? జనం అంత జనం వచ్చినారు, పట్టకోకుండా వచ్చినారు, ఇంత పనికి మాల లైన్లు వచ్చినారా?
అయినా స్లోగా ఉంది.
కొనేవాడు ఎవడు వచ్చింది లేదా? మరి ఎప్పుడన్నా కాంటాక్ట్ అవుతారు ఎవరన్నా?
Nine eight four nine zero nine double five.
Nine eight four nine zero nine double five six two ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ. ఇరవై. ఇది పదిహేడున్నర. ఇది పద్దెనిమిది. ఇది పద్నాలుగా? ఇది పదిహేడున్నర. ఇది పదహారున్నర. ఇది పంతొమ్మిది పడుతుంది. పదహారున్నర. స్టార్టింగ్ ఏ రేట్ ఉంటున్నాయి మన దగ్గర? పద్నాలుగు నుండి ఇరవై ఒకటి వరకు ఉన్నాయి స్టార్టింగ్. కిలోల లెక్క నీరా? కిలో నాలుగు వందల లెక్కనా? మనం ఏమన్నా బేరం రేటు. నీ నెంబర్ ఇప్పుడు ఎవరైనా కాంటాక్ట్ అవుతారు? తొంభై మూడు నలభై ఏడు ఎనభై రెండు ముప్పై ముప్పై మూడు ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ. రైతు పట్టుకున్నాడు అంటు చూడండి. ఒకటి ముప్పై ఐదు వేలు అంటు చూడండి. బాగుండే, చేయి కూడా దొరకలేదు. ఐదు మేకలు పట్టుకున్నాడు అంటు చూడండి. పొట్టెన్లు మేకలు అంటాడు, సారీ పొట్టెన్లు. ఒకటి యాభై వేలు అంట చూడండి.
పదిహేడు పద్దెనిమిది.
పదిహేడు పద్దెనిమిదా? దీనికి పిల్లలు లేవనా? చెవులు జంప్ వస్తాయి కదా, దీనికి పిల్లలు లేవు. ఒక పిల్ల కూడా లేదా మన దగ్గర?
లేవునా?
పిల్లలు లేవండి చూడండి. ఆయన
పద్నాలుగు ఎనిమిది చెబుతాను.
పద్నాలుగు వేల ఎనిమిది వందల. నీ ఫోన్ నెంబర్ చెప్పిన ఎవరైనా కాంటాక్ట్ అవుతారు.
Double nine eight nine seven eight four zero double one.
Double nine eight nine seven eight four zero double one ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. ఏం పేరునా?
Ramesh.
Ramesh అన్న దగ్గర కాంటాక్ట్ కండి, మంచి పట్టిస్తాడు. ఏమన్నారు అంత కొమ్ములు ఉండేటివి పట్టుకోండి బాగా.
బాగుంటుంది సార్ కనిపి.
ఏముండే రేటు?
పద్దెనిమిది ఉన్నాయనా?
పద్దెనిమిది ఉంటాయా? ఎంత రేటు?
పద్దెనిమిది.
పదిహేడు వేలున్నరనా?
పదిహేడున్నర. మీ ఫోన్ నెంబర్ చెప్పారు, కాంటాక్ట్ అవుతారు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు అరవై నాలుగు పదకొండు ఇరవై ఎనిమిది.
ఎనభై మూడు డెబ్బై నాలుగు అరవై నాలుగు పదకొండు ఇరవై ఎనిమిది. ఎన్ని కిలోలు వస్తాయి ఒకటి? ఒకటి అందాజు పదహైదు కిలోలు వస్తాయా?
ఒకటి పదహైదు వస్తాను.
పదహైదు కిలోలు వస్తారు, బాగానే ఉండదు. ఏం పేరు?
చంద్రనా.
చంద్రాకు ఫోన్ చేయండి, మంచి పట్టిస్తాడు. ఏముండే రేటు?
పదకొండున్నరతో ఉండదు.
పదకొండున్నరతో ఉన్నాయా? నీ ఫోన్ నెంబర్ చెప్పారు, కాంటాక్ట్ అవుతా.
ఇప్పుడే చెప్పినా కదా, nine five four two three zero three six three nine.
Nine five four two three zero three six three nine. పన్నెండు వేలకి ఇస్తారు చూడండి. పదకొండున్నర అడుగుతుంటే ఇయ్యలేదంట. లాస్ట్ అయితే పన్నెండున్నరకి ఇచ్చేస్తాను చూడండి. లావు పిల్లలు బాగున్నాయండి చూడండి. అయినా రేటు
పన్నెండు వేలతో.
పన్నెండు వేలతో ఉన్నాయండి చూడండి. బాగుండదు చూడండి పిల్లలు. పన్నెండు వేల చిల్లర అండి చూడండి. రేట్ ఎంత ఉన్నాయి
అన్ని వేసిపోతావా? చూడ పద్నాలుగు వేసిపోపా.
చెప్పు, ఎట్లా రేట్ చెప్పు. జత పద్నాలుగు వేల జత, పద్నాలుగు వేలు అండి చూడండి జత. రేట్ చెప్పు, ఏముండే?
రేటా పద్నాలుగున్నరతో చెప్పినా సార్.
పద్నాలుగున్నర. ఎన్ని పిల్లలు ఉన్నాయినా?
పదిహేడు
పదిహేడా? నీ నెంబర్ చెప్పు, ఎవరైనా కాంటాక్ట్ అవుతారు. వస్తా అంటావా రెగ్యులర్ సంతకు? నెంబర్ చెప్పు. ఫోన్ నెంబర్ లేదా?
ఉన్నదా?
చెప్పు.
తొంభై ఆరు పద్దెనిమిది అరవై మూడు పదిహేడు తొంభై తొమ్మిది.
తొంభై ఆరు పద్దెనిమిది అరవై మూడు పదిహేడు తొంభై తొమ్మిది. ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి అన్నయ్య, మంచి పడుతాడు. ఏం పేరు?
జగన్నాథ్. జగన్నాథ్.
జగనా? జగన్ రండి. ఇరవై వేల జత. ఎన్నుడైనా?
అరవై అరవై అరవై
అరవై. నీ ఫోన్ నెంబర్ ఎప్పుడు కాంటాక్ట్ అవుతారు. రెగ్యులర్గా వస్తాను sir.
nine one double zero five six five two four nine.
Nine one double zero five six five two four nine. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి, బాగున్నాయి. ఏమంటారు ఇవి? మన వల్లవే అక్కడవే పొట్టెన్లు ఇవి?
ఇవి ఎక్కడ?
అక్కడవే నల్ల పొట్టెన్లు బాగున్నాయి చూడండి. పన్నెండు వేల ఎనిమిది వందలా? ఎన్నుండయినా? యాభై ఉండే. ఎవరైనా ఫోన్ నెంబర్ చెప్పండి, కాంటాక్ట్ అవుతారు. ఎవరి దగ్గర లేదా? వెంకటనాయుడు వెయ్యి పొట్టెన్లు ఎవరైనా కావాలంటే వచ్చి పట్టుకోవాలి. ఈడే వెంకటనాయుడు ఉంటాడు, మా ఫ్రెండేను ఇతని. ఏమన్నా పొట్టెన్లు వ్యాపారం చేస్తాడు, ఏమన్నా కావాలంటే రాండి. ఈడే యాప్ సీట్ పక్కనేను, బాగా జెన్యున్గా ఉంటాడు ఇతను, చాలా మంచి పిల్లోడు. ఏ రేటు ఉన్నాయి?
పిల్ల పదివేలకు ఒకటి ఉన్నాయన్న.
పదివేలకు ఒకటి.
ఇవి మహారాష్ట్ర బీడు.
ఈ యాప్ మహారాష్ట్ర బీడా? చిందనూరు కదా?
కాదన్న, చాపూర్ సంతాని.
ఇప్పుడు ఎన్నాళ్ళు మేపితే మళ్ళీ మనకి ఎంత వస్తుంది లాభము?
మళ్ళీ మూడు నెలలు మేపాలన్న, డబల్ రేట్ ఇచ్చిపోతాయి.
మూడు నెలలు మేపితే డబల్ రేటు ఇరవై వేలు పోతాయి.
ఇరవై వేలు.
నీ నెంబర్ చెప్పి ఎవరైనా కాంటాక్ట్ అవుతారు.
Six three zero five double eight two four five seven.
Six three zero five double eight two four five seven. ఏ బీడ్ అంటావు ఇవి?
మాది మహారాష్ట్ర బీడు, చాపూర్ పిల్లలని.
మా షాపూర్ పిల్లలు, మహారాష్ట్ర బీడు. బాగుంటాయి చూడండి పిల్లలు.
పత్తికొండ దగ్గర మాది ఊరు. ఇవి ఎప్పుడైనా కావాలంటే ఇంటి దగ్గర కానీ ఉంటాయి.
పత్తికొండ దగ్గర, ఇంటి దగ్గర కూడా ఉంటాయా? ఏం పేరు నీ పేరు?
జయకృష్ణ యాదవ్.
జయకృష్ణ యాదవ్. ఫోన్ చేయండి, మంచిగా పట్టిస్తాడు పిల్లలు. వీళ్ళ దగ్గర ఎన్ని కాబట్టి అని ఉంటాయండి చూడండి.
ఎనీ టైం ఉంటాయి.
ఏ రేటు ఉన్నాయి ఇవి?
ఇవి వచ్చేసి పిల్ల పన్నెండు వేలతో ఉన్నాయన్న.
పన్నెండు వేలతో ఉన్నాయా? ఇవే బీడు మహారాష్ట్ర బీడు చేపల పిల్లలా?
ఇవి మహారాష్ట్ర బీడు, చాపూర్ పిల్లలు.
బాగుంటాయి చూడండి. ఫోన్ నెంబర్ రేపు కాంటాక్ట్ అవుతారు ఎవరు.
Six three అన్న zero five double eight two four five seven.
Six three zero five double eight two four five seven. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి, బాగుంటుంది చూడండి పిల్లలు. ఏముంది రేటు?
ఎంత ఎంత అంటే ముప్పై నాలుగు వేలా? ముప్పై నాలుగు వేలు అండి చూడండి. ఇంకా ఇంటికాడ ఉండా? ఇది ఒకటేనా? ఇది ఒకటేనా? ముప్పై నాలుగు వేలు అండి. ఎంత కమ్మినారా?
పదిహేడున్నర కమ్మినానా?
పదిహేడున్నర కమ్మినారా? పదిహేడు వేల ఐదు వందలు క్యాష్ కూడా లెక్కేస్తున్నారు.
క్యాష్ ఎంచుతున్నారు, లెక్కించుకోవాలా. కోసే పట్టుకున్నారు. శివరాత్రి శివరాత్రి అయిపోయింది కదా, ఇంకా కోసే పట్టుకున్నారు.
కోసాక ఓన్లే శివరాత్రి పట్టుకుని.
ఇంకా
నీ ఫోన్ నెంబర్ రేపు కాంటాక్ట్ అవుతారు.
ఇంకా తొంభై తొమ్మిది తొంభై మూడు నలభై ఆరు ఎనభై రెండు ముప్పై ముప్పై మూడు.
తొంభై తొమ్మిది తొంభై మూడు నలభై ఆరు ఎనభై రెండు ముప్పై ముప్పై మూడు. ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి, మంచి పట్టిస్తారు.
మళ్ళీ నెంబర్ ఫస్ట్ నుంచి చెప్తాను.
నెంబర్ చెప్పు.
తొంభై మూడు నలభై ఆరు ఎనభై రెండు ముప్పై ముప్పై మూడు.
తొంభై మూడు నలభై ఆరు ఎనభై రెండు ముప్పై ముప్పై మూడు.
గుత్తి దగ్గర బందార్లపల్లె.
గుంది దగ్గర బందార్లపల్లి అండి చూడండి.
ఇంటికాడ నూరు పట్టాలుగానే ఉంటాయి, ఏమన్నా రావాలనుకుంటే రావచ్చు.
నూరైనా నూట యాభై అయినా ఎన్నైనా ఉంటాయండి చూడండి. ఏముండయినా రేటు? ఏముండే రేటు?
ఇదా ఇరవై ఆరుతో ఉన్నాయన్న.
ఇరవై ఆరు ఇరవై నాలుగు ఇరవై ఐదు అట్లా ఉన్నాయండి చూడండి. బాగా తెల్ల పొట్టెలు కూడా బాగున్నాయి చూడండి. మనం పందానికైనా పెట్టుకోవచ్చు, బాగుంటాయి చూడండి. ఏముండే రేటు?
యా మూడు ఉందన్నా, మూడు అరవై ఎనిమిది చెప్పిన.
మూడు అరవై ఎనిమిది వేలు. బాగుంది చూడండి, అరవై ఎనిమిది వేలు అండి చూడండి మూడు.